జ్యోత్స్నను డబ్బులు ఇవ్వకపోతే చెప్పేస్తానని బెదిరిస్తున్న సత్తిపండు చెంప పగలగొట్టి నిజం తెలుసుకున్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్నను డబ్బులు ఇవ్వకపోతే చెప్పేస్తానని అనడమేంటి? మరి సత్తిపండుని సుమిత్ర కొట్టడమేంటి? జ్యోత్స్న సత్తిపండుని కలవడానికి వెళ్తుందన్న విషయం సుమిత్ర తెలుసుకుని వెళ్ళిందా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే జ్యోత్స్న దీపను అవమానిస్తూ అన్న మాటలకు కార్తీక్కి గట్టిగానే సమాధానం చెప్తాడు జ్యోత్స్నకు. చెంప చెల్లుమని అనిపించకుండానే రెండు చెంపలు వాయి కొట్టినంతగా సమాధానం చెప్పడంతో పాటు అక్కడున్న వాళ్ళంతా కూడా ఆడదాని పట్ల కార్తీక్కి ఎలాంటి భావన ఉందన్న విషయం తెలుస్తుంది. ఎప్పుడు కార్తీక్ని ఏదొకటి అంటూ మాట్లాడే పారిజాతం కూడా కార్తీక్ను దీపను తగ్గ భార్యాభర్తలంటూ పొగడడంతో జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కార్తీక్ చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీప మాత్రం బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ దీపను ఓదారుస్తాడు. ఎందుకు బాధపడుతున్నావు మర్దలా? జ్యోత్స్న ఎప్పుడూ అంతే, కన్న తండ్రినే ప్రాణాలు తీయడానికి వెనకాడలేదు ఆస్తి కోసం. నిన్ను ప్రతిక్షణం బాధ పెట్టాలనే కదా అనుకుంటుంది. నువ్వే ఇంటి వారసురాలవన్న విషయం జ్యోత్స్నకు తెలుసు కాబట్టి జ్యోత్స్న నిన్ను బాధ పెట్టడానికే చూస్తుంది అంటూ కార్తీక్ అయితే అంటాడు. అనేసరికి సరే బావా అని మనసులో ఏం పెట్టుకోకు అని చెప్పనేసరికి, నువ్వు నాకు తోడుగా ఉన్నావు కదా, ఇలాంటి అవమానాలు ఎన్నొచ్చినా కానీ నేను ఇవేమీ దాచ్ మనసులో పెట్టుకోను అనగానే, అలా ఉండాలి నా మరదలంటే. నీకు నాకు చిన్నప్పుడే పుట్టినప్పుడే రాసి పెట్టారు. మధ్యలో ఈ నరసింహ లాంటి వాళ్ళు, ఇలా ఈ జ్యోత్స్న లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నిన్ను నన్ను వేరు చేయలేకపోయి చివరికి మనిద్దరికి ముడివేశారు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకా కార్తీక్ చెప్తాడు. చెప్పిన తర్వాత జ్యోత్స్నకు చేతిలో డబ్బులు ఉండవు. ఎందుకంటే జ్యోత్స్న ఆల్రెడీ చాలా డబ్బులు వృధాగా తీసుకుంది కదా. సో నెలకి ఇంతనే చెప్పి పాకెట్ మనీ ఇవ్వాలని మేనేజర్కి చెప్తాడు శివనారాయణ. జ్యోత్స్నకు అర్జెంటుగా తన ఫ్రెండ్స్కు పార్టీ ఇవ్వాలని చెప్పి, తన మనసు బాగోకపోతే తాగడం అలవాటు కదా జ్యోత్స్నకు, సో పార్టీ ఇవ్వాలని చెప్పి మేనేజర్కి ఫోన్ చేసి నాకు అర్జెంటుగా రెండు లక్షల రూపాయలు కావాలి అని చెప్పనేసరికి, సారీ మేడం అని చెప్పాను. కానీ సారీ దేనికి చెప్తున్నారు, ఇప్పుడు క్యాష్ లేదా ఏంటి అని చెప్పాను. కానీ కాదు మేడం, మీకు నెలకు యాభై వేలకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వొద్దని శివనారాయణ గారు చెప్పారు అని చెప్పనేసరికి, ఏంటి ఆఫ్టర్ ఆల్ యాభై వేలా, నేనేమన్నా వర్క్ చేస్తున్నానా, జాబ్ చేస్తున్నానా, నేను శివనారాయణ గారి మనవరాల్ని అనగానే, ఏదైనా అనుకోను మేడం, నేను ఫోన్ చేసి చెప్తేనే కానీ జోష్ నాకు యాభై వేలకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పారు మేడం. కాదు కూడదు అని చేస్తే నా జాబ్ పోతుందని కూడా చెప్పారు.
ఆల్రెడీ ఇంతకు ముందు మీకు నేను అమౌంట్ ఇచ్చినప్పుడే నాకు చాలా పెద్ద రిస్క్ అయింది. కానీ మీరు ఎలాంటి వాళ్ళో తెలుసు కాబట్టి సార్ నాకు మరొక అవకాశం ఇచ్చి మళ్ళీ ఇలాంటి తప్పు చెయ్యకు అంటూ నాకు చెప్పారు మేడం. అందుకనే నేను రిస్క్ చేయలేను మేడం. పెళ్ళం పిల్లలు ఉన్నవాడిని, నన్ను ఇబ్బంది పెట్టకండి. మీరు శివనారాయణ గారితో మాట్లాడండి. చైర్మన్ గారు చెప్తేనే కానీ నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వలేను. కావాలంటే యాభై వేలు మాత్రమే ట్రాన్స్ఫర్ చేయగలను అని చెప్పనేసరికి అవసరం లేదు, చైర్మన్ గారితోనే ఫోన్ చేపిస్తాను అని చెప్పి జ్యోత్స్న కాస్త శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. తాత అని చెప్పనేసరికి ఎందుకు నిప్పుల మీద పడ్డ మిరపకాయలా అలా ఎగిరెగిరి పడుతున్నావు, ఏమైంది అని చెప్పాను కానీ నన్ను అవమానించాలని చూస్తున్నారా, నేను the great Sivanarayana గారి మనవరాల్ని అని చెప్పాను కానీ కాదని ఇప్పుడు ఎవరన్నారు, నిన్నెవరు అవమానిస్తున్నారు అనగానే కంపెనీ మేనేజర్ అని చెప్పాను కానీ ఏమన్నాడేంటి అని చెప్పాను కానీ నాకు అర్జెంటుగా రెండు లక్షలు కావాలని నేను ఫోన్ చేసి అమౌంట్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమంటే యాభై వేలకు మించి ఒక్క రూపాయి కూడా ట్రాన్స్ఫర్ చేయొద్దని చైర్మన్ గారు చెప్పారు అని చెప్తున్నారు. ఏంటి తాత వాళ్ళ ముందు నన్ను అవమానించాలనా అనగానే నేను ఈ ఇప్పుడు ఉన్న కోట్లన్నీ కూడా కష్టపడి సంపాదించినవి. ఒకప్పుడు సైకిల్ మీద నేను ఇడ్లీలు అమ్ముకుంటూ ఈరోజు ఈ స్థాయికి కోట్ల స్థాయికి వచ్చాను. ఆ కష్టం ఆ విలువ నా బిడ్డకు నా మనవరాలకు తెలియకూడదనుకున్నాను. కానీ ఎప్పుడైతే నిన్ను సీఈఓని చేశానో అప్పుడే నీకు ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టుకోవడం మొదలుపెట్టావు. ఏదైనా సరే కష్టపడి సంపాదిస్తేనే డబ్బు విలువ తెలుస్తుంది. నీకు ఎప్పటికీ డబ్బు విలువ తెలియదని చెప్పి నెలకు యాభై వేలు మాత్రమే ఇవ్వమని మేనేజర్కి చెప్పాను. అర్థమవుతుందా? మేనేజర్కి నేను ఫోన్ చేసి చెప్తే మేనేజర్ క్యాషియర్కి చెప్పి నీకు అమౌంట్ ఇప్పిస్తాడు. లేదంటే యాభై వేలకు మించి ఒక్క రూపాయి కూడా రాదు అని చెప్పాను. కానీ ఏంటి తాత ఏంటిదంతా, నన్ను అవమానించాలని చేస్తున్నారని అని చెప్పనేసరికి లేదు, డబ్బు విలువ నీకు తెలియాలని చేస్తున్నాను. అయినా నీకు యాభై వేలకు మించి ఖర్చులేముంటాయి జ్యోత్స్న, నువ్వేం చేస్తున్నావని నీకు ఖర్చుంటుంది? షాపింగ్లకా నన్ను తీసుకువెళ్ళు, నీకు ఏం కావాలో నేను కొనిపెడతాను. లక్ష రెండు లక్షలు కాదు పది లక్షలైనా నేను బిల్లు కడతాను. మరి ఇంకెందుకు నీకు యాభై వేలు? డీజిల్ ఖర్చులకా? డీజిల్ ఖర్చులు మన కంపెనీయే కొట్టిస్తుంది. మరి ఇంక నీకు ఖర్చు ఏముంది? పార్టీలు పబ్బులు అంటూ ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటే మాత్రం ఊరుకునేది లేదు. అర్థమవుతుందా? పెళ్లి కావాల్సిన పిల్లవి, ఒకసారి అలా తాగే పోలీస్ స్టేషన్ మెట్లెక్కావు, అయినా నీకు సిగ్గులేదా ఏంటి అనగానే తాత అనగానే నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పనేసరికి జ్యోత్స్న కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. ఏమైంది మామయ్య అని చెప్పాను కానీ జ్యోత్స్నకు రెండు లక్షలు కావాలంట అని చెప్పాను కానీ అంత డబ్బు ఎందుకు మామయ్య?
ఏమో పార్టీలంటూ తిరుగుతుంది కదా, పార్టీలకేమో అని చెప్పాను కానీ ఇవ్వకండి మామయ్య, అసలే పెళ్లి కావాల్సిన పిల్ల అని చెప్పాను కానీ నేను అదే చెప్పానమ్మా సుమిత్ర అనగాని మంచి పని చేశారు అని చెప్పి సుమిత్ర కూడా వెళ్ళిపోతుంది. జ్యోత్స్న గదిలోకి అవి ఇవి చిల్లర చిల్లరగా పడ పడేస్తుంది. పారిజాతం కూడా గదిలోకి వెళ్ళేసరికి ఏమైందే అని చెప్పాను కానీ ఆ ముసలోడు నాకు యాభై వేలకు మించి నెలకు ఇవ్వడంట అనగానే అవునా, ఏ నీకెందుకు డబ్బిప్పుడు అని చెప్పాను కానీ అదేంటి గ్రాని, నాకు డబ్బు ఖర్చుండదా, నేను పార్టీ ఇవ్వాలి నా ఫ్రెండ్స్కి, నా మనసు బాగోలేదు, నాకు అవమానం జరిగింది, అందరి ముందు దీప మెడలో తాళి కట్టకపోయినా నేను నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి కాదు అంటూ మాట్లాడుతున్నాడు అనగానే జ్యోత్స్న నీ నోరుకి అడ్డు అదుపు లేకుండా పోతుంది, ఎంత మాట పడితే అంత మాట అంటున్నావు, నువ్వు ఆ మాట అనడం తప్ప కరెక్టా, నీదెంత తప్పు అని అను ఆలోచించడం మానేసి అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు అని చెప్పాను కానీ నువ్వు కూడా నాకు నీతులు చెప్పేదానివి అయిపోయావా అని చెప్పాను కానీ అంటే ఏంటే, నేను నీకు నీతులు చెప్పడానికి కూడా సరిపోనా ఏంటి, ఏమనుకుంటున్నావే నువ్వు పెద్ద గొప్పదానివి అనుకుంటున్నావే ఏంటి అని చెప్పాను కానీ అవును నేను గొప్పదాన్నే, జ్యోత్స్నని జ్యోత్స్నని నేను అని చెప్పాను కానీ నిన్నీ స్థాయిలో పెట్టిందే నేను, అది మర్చిపోకు. ఈ స్థాయిలో పెట్టిన నిన్ను ఈ స్థాయికి మించి రోడ్డు మీద నిలబెట్టగల సమర్థత నాకుంది, అది గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా? ఎక్కిన మెట్లు మర్చిపోయి నాటకాలు వేస్తే మాత్రం మెట్లంట కాళ్ళు ఈడ్చుకుంటూ కిందకు వచ్చే పరిస్థితి వస్తుంది. అది గుర్తు పెట్టుకుని మాట అనే ముందు ఆచితూచి మాట్లాడితే చాలా మంచిది జ్యోత్స్న అని చెప్పి పారిజాతం కూడా వెళ్ళిపోతుంది. ఛ, అందరూ నాకు నీతి సూత్రాలు చెప్పేవాళ్లే అనుకుంటూ జ్యోత్స్న కాస్త చిరాకు పడిపోతుంది. చిరాకు పడిపోతూ ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పిచ్చ టెన్షన్లో ఉండగా సత్తిపండు ఫోన్ చేస్తాడు. ఏంటి మేడం, ఈ మధ్య నన్ను అసలు గుర్తుపెట్టుకోవడం లేదేంటి? ఈ మధ్య నేను మీకు అవసరం లేదా ఏంటి? నన్ను పూర్తిగా మర్చిపోయినట్టున్నారు అని చెప్పాను కానీ ఎవర్రా నువ్వు అని చెప్పాను కానీ ఓహో నేనెవరో మీకు గుర్తు రావట్లేదా? సరే ఇంటికొచ్చి నేనెవరో మీరు నా చేత ఏం పని చేయించారో ఇంటి దగ్గర వివరంగా కూర్చుని మాట్లాడుకుందాం అనగానే ఇప్పుడు నీకేం కావాలి అనగానే అర్జెంటుగా నాకు రెండు లక్షలు కావాలి అని చెప్పనేసరికి ఏంటి డబ్బులు కావాలా, నేనెక్కడి నుంచి తీసుకురావాలి డబ్బులు ఇప్పుడు అని చెప్పనేసరికి నాకు అవన్నీ తెలియదు మేడం, నాకు అర్జెంటుగా రెండు లక్షలు కావాలి, ఇస్తే బాగుంటుంది లేదంటే అని చెప్పాను కానీ ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పాను కానీ నేను పలానా చోట ఉన్నాను మేడం అని చెప్పనేసరికి సరే వస్తాను వెయిట్ చేయని చెప్పి జ్యోత్స్న కాస్త సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటి జ్యోత్స్న అని చెప్పాను కానీ, మమ్మీ నాకు అర్జెంటుగా రెండు లక్షలు కావాలి అని చెప్పాను కానీ, రెండు లక్షల నీకెందుకు అని చెప్పాను కానీ, నాకు కావాలి అనేసరికి మీ తాతయ్య గారిని అడగకపోయావా అని చెప్పాను కానీ, తాతన తాతను అడిగితే నెలకు యాభై వేలకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని చెప్పేశాడు. షాపింగ్ ఎంత కావాలంటే అంత చేసుకో, నేను వస్తాను అంటున్నాడు. నాకు డబ్బులు కావాలి మమ్మీ, నాకంటూ పర్సనల్స్ ఉండవా అని చెప్పాను కానీ, నీకేం పర్సనల్స్ ఉంటాయి జ్యోత్స్న, షాపింగ్కి మీ తాతయ్య గారే తీసుకెళ్తాను అన్నప్పుడు నీకు యాభై వేలకు మించి ఖర్చేముంటుంది? ఆయన యాభై వేలు కూడా నీకు ఖర్చే ఉండదు, నీకేం కావాలన్నా చెప్పు, అన్నీ మేము ఇస్తాము అని చెప్తుంటే నీకేం ఖర్చు ఉంటుంది అని చెప్పనేసరికి, బాగుంది మమ్మీ, ఈ ఇంట్లో నన్ను పరాయి వాళ్ళని చేసేశారు అని చెప్పనేసరికి ఈ లోపు మళ్ళీ సత్తిపండు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఫోన్ కట్ చేస్తుంది. కట్ చేయడంతో కట్ చేసేసేసరికి ఎవరు ఫోను అని చెప్పాను కానీ, ఎవరో లే అని చెప్పాను కానీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తారు. ఇస్తావా ఇవ్వా మమ్మీ అని చెప్పాను కానీ నా దగ్గర లేవు అని చెప్పి జ్యోత్స్న జ్యోత్స్నకు సుమిత్ర చెప్తుంది. చెప్పేసేసరికి సుమిత్ర ఎవరు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ ఉండగానే సు మళ్ళీ సత్తిపండు మళ్ళీ ఫోన్ చేయడంతో జ్యోత్స్న సుమిత్ర గుమ్మం నుంచి అంటే తన గది నుంచి కొంచెం బయటకొచ్చి, ఎందుకు పదే పదే ఫోన్ చేస్తావు, వస్తాను అని చెప్తున్నాను కదా, తెస్తాను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి గబగబా జ్యోత్స్న తన గదిలోకి వెళ్ళి తన గదిలో ఉన్న ఒక నెక్లెస్ని కాస్త బ్యాగ్లో పెట్టుకుని వచ్చేస్తుంది. వచ్చేసరికి సుమిత్ర ఎవరిని కలవడానికో తెలుసుకోవాలి, ఇప్పుడు అర్జెంటుగా రెండు లక్షలు తీసుకెళ్తుందంటే ఎందుకో చెప్పడం లేదంటే ఏదో చేస్తుందని చెప్పి సుమిత్ర వెనకాలే ఆటోలో ఫాలో అవుతుంది. జ్యోత్స్న ముందు కారులో వెళ్తుంది, వెనకాల సుమిత్ర వెళ్తుంది. వెళ్ళేసరికి ఆటో ఇక్కడ ఆపే అనగానే దూరంగానే ఆగిపోతుంది. ఒక చోట సత్తిపండు వెయిట్ చేస్తూ ఉంటాడు. జ్యోత్స్న కాస్త కారు దిగి సత్తిపండు దగ్గరికి వెళ్తుంది. సత్తిపండు దగ్గరికి వెళ్ళేసరికి ఎందుకు పదే పదే ఫోనులు చేస్తావు అని చెప్పాను కానీ, జ్యోత్స్నకు ఫోన్ చేసింది సత్తిపండా. సత్తిపండు అంటే ఆ రోజు దీప ఇంటికి తీసుకొచ్చిన రమ్యను భర్త అంటూ వచ్చిన వాడే కదా, మరి వీడికి జ్యోత్స్నకు ఉన్న సంబంధం ఏంటి? జ్యోత్స్నకు వీడెందుకు ఫోన్ చేశాడో, వీడి కోసం జ్యోత్స్న అంతా హడావిడిగా నా దగ్గర డబ్బులు కావాలి అంటూ అడిగి మరీ ఎందుకు వచ్చింది అనుకుంటూ సుమిత్ర కాస్త చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండేసరికి ఇంకా ఈలోపు డబ్బులే మేడం అని చెప్పాను కానీ డబ్బులు లేవు, నాకు ఇంట్లో చాలా టైట్ పొజిషన్ ఉంది అనగానే, మీ పొజిషన్ టైట్గా ఉందో లూజ్గా ఉందో ఎలా ఉందో నాకెందుకు మేడం, మీ సిచ్యువేషన్ ఏదైనా కానివ్వండి, నాకు మాత్రం అర్జెంటుగా రెండు లక్షలు కావాలి, లేదంటే చెప్పండి ఇంటికే వస్తాను అనగానే, ఏంట్రా బెదిరిస్తున్నావా అని చెప్పాను కానీ, అవును మేడం బెదిరిస్తాను, ఎందుకంటే మీరు నా చేత తప్పు చేయించారు కాబట్టి మీరు నాకు భయపడాల్సిందే, నేను ఎప్పుడు అడిగితే మీరు అప్పుడు డబ్బులు ఇవ్వాల్సిందే అని చెప్పాను కానీ అప్పటి వరకు నీ ప్రాణం ఉండాలి కదా అనగానే, నాకు తెలుసు మేడం, మీతో నేను పెట్టుకున్నప్పుడే మొదటిసారి మిమ్మల్ని మీట్ అయినప్పుడే మీరేంటో మీ గురించి నేను అంతా అంచనా వేశాను. ఒక క్షణం నేను ఇక్కడ మీతో మాట్లాడడానికని వస్తున్నానని ఒకడికి చెప్పాను. వాడు నేను ఒక గంటలో వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళలేదే అనుకోండి, మీరు చే మీరు నా చేత చేయించిన తప్పుని సరాసరి పోలీస్ స్టేషన్లో పెడతాడు. ఒకవేళ నా ప్రాణం పోయినా మీరు మాత్రం శిక్ష నుంచి తప్పించుకోలేరు. మీలాంటి కిలాడిని ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు మేడం అని చెప్పనేసరికి ఇప్పుడు ఏంట్రా అని చెప్పాను. కానీ చూడండి మేడం, డబ్బులు ఇస్తే మర్యాదగా ఉంటుంది, లేదంటే మాత్రం నా సంగతి మీకు సరిగ్గా తెలీదు. సైలెంట్గా ఉన్నాను కదా, ఏం చేయను, మీరు బెదిరిస్తే బెదిరిపోతాను, మీరు కొడితే పడతాను అనుకుంటున్నారేమో, అస్సలు జరగదు మేడం ఆ ఛాన్సు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నీకు రెండు లక్షలు కావాలా, నా దగ్గర డబ్బు లేదు, ఇదిగో నక్లెస్ తీసుకొచ్చాను, ఈ దమ్ముకుని ఏడు, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయకను కానీ చేస్తాను మేడం, మీరు మీ మీది నా దగ్గర అంత గుట్టుంది, మరి ఆ గుట్టు విప్పితే మీ బ్రతుకు ఎక్కడ ఉంటుందో తెలుసు కాబట్టి ఖచ్చితంగా చేస్తాను మేడం అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉండగా సుమిత్ర కాస్త ఎదురు ముందుకొస్తుంది వీళ్ళ దగ్గరికి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. మమ్మీ మమ్మీ నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను కానీ నువ్వు ఉండవే, నా కూతుర్ని ఎందుకురా బెదిరిస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు మేడం ఏమీ లేదు అనగాని ఎందుకురా బెదిరిస్తున్నావు అంటూ కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయిగొడుతుంది. వాయిగొట్టేసరికి ఏంటి జ్యోత్స్న, వాడు బెదిరిస్తుంటే నువ్వు బెదిరిపోతున్నావు, నీతో వాడు వాడితో నువ్వేదో తప్పు చేయించావు అని అంటున్నాడు వాడు, నువ్వేం తప్పు చేయించావు వాడితోటి, వాడి గురించి నువ్వంతలా టెన్షన్ పడుతున్నావంటే చెయ్యకూడని తప్పేదో నువ్వు చేశావు, ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసమే నువ్వు రెండు లక్షల గురించి మా ఇంటి చుట్టూ తిరిగావు. ఇప్పుడు రెండు లక్షలు ఎవరు ఇవ్వకపోవడంతో నెక్లెస్ని ఇచ్చి ఇచ్చి వీడి నోరు మూయించాలనుకుంటున్నావు. చెప్పరా, చెప్తావా లేక నేనే నేరుగా తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టనా? నా కూతురికి కూడా శిక్ష పడుతుంది కదా, నా కూతురితో పాటు నీకు కూడా శిక్ష పడుతుంది, పదరా అని చెప్పాను కానీ వద్దు మేడం వద్దు, చెప్తాను చెప్పేస్తాను అని చెప్పాను కానీ చెప్పరా అనగానే మీ మీ హస్బెండ్ని షూట్ చేసింది నేనే మేడం, చేయించింది జ్యోత్స్న మేడమే, కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే తెలుస్తుందంటూ జ్యోత్స్న ఇటు సత్తిపండు ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు సత్తిపండుతో పాటు మరొకడు కూడా వచ్చి వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నది వీడియో తీస్తాడు. ఆ వీడియోని ఎప్పటికైనా ఉపయోగపడుతుందని వాడికి అమౌంట్ ఇచ్చి వాడి దగ్గర సత్తిపండు తీసుకుంటాడు. ఆ వీడియో అంటే వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు కావడంతో ఏం చేసినా ఇద్దరూ కలిపే ఇలాగే బెదిరిస్తూ ఉంటారు కాబట్టి ఆ వీడియోనే పట్టుకుని జ్యోత్స్నని బెదిరిస్తాడు. అదే వీడియో చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా సుమిత్ర అయితే. ఇంకా వాడు వదిలించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమిత్రకు ఏం చేయాలో అర్థం కాదు. మమ్మీ మమ్మీ నేను కావాలని చేయలేదు మమ్మీ అని చెప్పాను కానీ చెంప పగలగొడుతుంది. పగలగొట్టేసరికి మమ్మీ మమ్మీ అని చెప్పాను కానీ పిలుస్తూ ఉండగానే ఈలోపు ఆటో అని పిలిచి ఆటోలో ఇంటికి వెళ్ళిపోతుంది. మమ్మీ ఇప్పుడు ఇంటికి ఆవేశంగా వెళ్తుంది, ఇంటికి వెళ్ళాక నా విషయం అందరికీ చెప్పేస్తుందేమో అనుకుంటూ జ్యోత్స్న ఏం చేయాలో అర్థం కాదు. సుమిత్ర ఇంటికొచ్చి నేరుగా గదిలోకి వెళ్ళి ఎంతో ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి సుమిత్ర ఏడ్చుకుంటూ ఇంటికి రావడం దీప చూసి ఎవరితోని ఏమీ అనకుండా కార్తీక్కి ఫోన్ చేసి చెప్తుంది. కార్తీక్కి ఫోన్ చేసి చెప్పేసేసరికి కార్తీక్ వస్తాడు. కార్తీక్ రావడంతో ఎందుకు దీప అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసావా అనగానే అమ్మ ఎక్కడికో వెళ్ళింది బాబా, వెళ్ళి రావడంతో ఏడ్చుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది, ఎందుకో ఏంటో నాకు తెలియలేదు బాబా అని చెప్పనేసరికి ఉండు నేను అత్తను అడుగుతాను అని చెప్పి గదిలోకి అత్త అంటూ తలుపు తీసుకుని లోపలికి వెళ్తాడు. సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ఏం జరిగిందత్త అని చెప్పి డోర్ క్లోజ్ చేసి లోపలికి వస్తాడు కార్తీక్. కార్తీక్ రావడంతో కార్తీక్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నా కూతురు అలా చేస్తుందని అస్సలు అనుకోలేదురా కార్తీక్ అని చెప్పనేసరికి ఏం జరిగిందత్తా, నువ్వు దేని గురించి ఇంతలా బాధపడుతున్నావు అని చెప్పాను. కానీ అప్పుడు మీ మావయ్య ప్రాణాలు తీయాలని చూసింది దీపాని ఎన్ని రోజులు అనుకున్నాను కదా, దీప కాదురా కార్తీక్, జ్యోత్స్న జ్యోత్స్నే మీ మావయ్య ప్రాణాలు తీయాలనుకుంది. ఈ ఆ నిజం నాకు ఈరోజే తెలిసిందిరా. ఇన్ని రోజులు దీపను నేను ఎంతగానో ద్వేషించాను. దీపతో నవ్వుతూ పైకి మాట్లాడుతున్నా నా మనసులో ఆ ద్వేషం ఉండనే ఉంది. నా భర్తను షూట్ చేసి ప్రాణాలు తీయాలనుకుంది దీప అని, కానీ అది నా కన్న కూతురే ఇలా చేసిందనేసరికి తట్టుకోలేకపోతున్నాన్రా. ఆ మాట వినడంతో నా ఊపిరి ఆగినంత పనయింది. ఈ మాట ఎవరికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నా కడుపును పుట్టిన బిడ్డే నా పసుపు కుంకాలు చెరిపేయడానికి ప్రయత్నం చేసింది అంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. అత్త బాధపడకత్త బాధపడకు అని చెప్పాను. కానీ అసలు అదెలా చేసిందిరా, కన్న తండ్రే కదరా, నేను తన కన్న తల్లినే కదా అని చెప్పాను. కానీ కాదత్త అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్, జ్యోత్స్న నా కన్న కూతురు కాదా ఏంటి అనగానే కాదత్త అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే జ్యోత్స్న నీ కన్న కూతురు కాదత్త, నువ్వు జ్యోత్స్న కన్న తల్లివి కాదు, ఆ విషయం జ్యోత్స్నకు కూడా తెలుసు, మీరిద్దరూ తన కన్న తల్లిదండ్రులు కాదని తెలుసు అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి నువ్వనేది అంటే, అవునత్త జ్యోత్స్న మీ కన్న బిడ్డ కాదు, మీ కన్న బిడ్డ వేరే ఉంది, ఎక్కడ ఉందో ఎలా ఉందో నాకు తెలుసు, కానీ ఇప్పుడు చెప్పే సమయం కాదు, చెప్పినా మీరు నమ్మరు అని చెప్పనేసరికి ఏంట్రా కార్తీక్ అనగానే చెప్తానత్త, ప్రస్తుతానికైతే జ్యోత్స్న మీ కన్న బిడ్డ కాదు అని మాత్రమే చెప్పగలను, అది మీరు అవునో కాదో మీరే నిర్ధారించుకోండి, కానీ జ్యోత్స్న మీ కన్న బిడ్డ కాదు, మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అయితే కాదు, మీ బిడ్డ బ్రతికే ఉంది, ప్రాణాలతోనే ఉంది, నాకు ఎక్కడుందో కూడా తెలుసు అని చెప్పి కార్తీక్ అంటాడు. నమ్మశక్యంగా అనిపించట్లేదురా అనగానే, జ్యోత్స్నలో ప్రవహించేది నీ రక్తమే అయ్యుంటే నీ మంచితనం కొంచెం కాకపోతే కొంచెమైనా ఉండాలి కదత్తా. నీ మంచితనం ఎక్కడైనా జ్యోత్స్నలో కనిపిస్తుందా? ఎక్కడా జ్యోత్స్నలో కనిపించడం లేదు. మరి అలాంటి తప్పుడు జ్యోత్స్న మీ కన్నబిడ్డ ఎలా అవుతుందత్తా? ఏ రకంగా అవుతుందత్తా? నువ్వే చెప్పత్తా అని చెప్పనేసరికి సుమిత్ర ఆలోచనలో పడుతుంది. ఆలోచనలో పడేసరికి అత్త, దీని గురించి ఆలోచించుకో, డిస్కషన్ కూడా ఎవరితోనీ చెయ్యకు. జ్యోత్స్న దగ్గర నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే జ్యోత్స్న మామయ్య ప్రాణాలు తీయడానికే వెనకాడలేదు. ఈ నిజం తెలిసిన నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడదు, అది గుర్తుపెట్టుకో. జ్యోత్స్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. జ్యోత్స్న దగ్గరికి ఒంటరిగా వెళ్ళొద్దు. జ్యోత్స్న తన కన్న బిడ్డ కాదు అన్న విషయం నీకు తెలిసిన విషయం కూడా బయటికి చెప్పొద్దు ఏ సందర్భంలోనైనా సరే. అది నీ ప్రాణానికే అపాయం తలపెట్టే ప్రమాదకరమైన విషనాగు లాంటిది జ్యోత్స్న. జ్యోత్స్నను ఇప్పటికే చాలా తక్కువ అంచనా వేసావత్తా. ఇక మీదటైనా జాగ్రత్తగా ఉంటే అందరి ప్రాణాలకి ప్రమాదం ఉండదు. దీప నేను ఇక్కడ ఎందుకుంటున్నామో ఆలోచించత్తా. ఎన్నిసార్లు ఇక్కడి నుంచి వెళ్ళాలని ప్రయత్నం వచ్చినా అవకాశం వచ్చినా వెళ్లకుండా ఇక్కడే ఎందుకుంటున్నామో ఆలోచించు, అర్థం చేసుకో. జ్యోత్స్న దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండత్తా అని చెప్పనేసరికి ఈ విషయం కూడా మామయ్యకి చెప్పకు అని చెప్పి ఇంకా ద కార్తిక్ కాస్త సుమిత్రతో చెప్తాడు. చెప్పేసరికి సుమిత్ర నార్మల్గానే ఉంటుంది. నిజం తెలిసినా నిజం తెలియనట్టు నార్మల్గానే మాట్లాడడం అది చేస్తుంది. ఇదేంటి మమ్మీ, అక్కడ సత్తిపండు ఆ ఆ నిజం చెప్పిన తర్వాత కూడా మమ్మీలో ఏ మార్పు రాలేదు. మమ్మీ ఏం ఆలోచిస్తుంది? నేనే తన భర్తను ప్రాణాలు తీయాలని చూశానన్న విషయం తెలిసాక మమ్మీ ఎందుకు ఇంత సైలెంట్గా ఉంది? తాతకు కానీ డాడీకి కానీ ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్పి ఇంకా ఆలోచనలో పడుతుంది. ఇంకా జ్యోత్స్నైతే ఏంటే అలా ఉలిక్కి పడుతున్నావు అని చెప్పి పారిజాతం అంటుంది. ఏమీ లేదు గ్రాని, ఏమీ లేదు అని చెప్పాను కానీ మీ అమ్మ ఇందాక ఎక్కడి నుంచో హడావిడిగా లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత కొద్దిసేపటికి కార్తీక్ గదిలోకి వెళ్ళాడు. ఆ తర్వాత మీ అమ్మ నార్మల్గానే బయటికి వచ్చేసింది. ఏమైందో ఏంటో తెలియలేదే అని చెప్పనేసరికి బావ గదిలోకి వెళ్ళాడా అని చెప్పాను కానీ అవును వెళ్ళాడు మీ బావ అని చెప్పాను కానీ అవునా బావ వెళ్ళాడైతేని అని చెప్పి ఇంకా దీపక జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. ఏమైంది బావా అని చెప్పాను కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, ఇక్కడ చెప్పేది కాదు అని చెప్పి దీపతో అయితే సమాధానం చెప్తాడు. బయటికి వచ్చిన తర్వాత సుమిత్ర ప్రవర్తన మొత్తం డిఫికల్ట్గా డిఫరెంట్గా ఉండేసరికి జ్యోత్స్నకు ఆ లోపల అనుమానం, భయం అన్నీ స్టార్ట్ అవుతాయి. సుమిత్రకు ఎదురు పడాలి అంటేనే తనలో
ఒక రకమైన వణుకు, భయం, టెన్షన్ మొదలవుతుంది. ఏమైంది జ్యోత్స్న, అస్తమాను గదిలోనే ఉంటున్నావు, ఏమన్నా అవసరమైతే తప్ప గదిలోంచి బయటికి రావడం లేదు, ఏమైందే అని చెప్పనేసరికి ఏమీ లేదు గ్రాని, ఏమీ లేదు అని చెప్పి తెగ వణికిపోతూ ఉంటుంది. ఏంటే నిన్ను ఇలా చూస్తుంటే నాకు నా భయమేస్తుంది, ఏం జరిగింది అసలు అని చెప్పనేసరికి ఏమీ లేదు గ్రాని అనగానే నువ్వు ఏదో విషయాన్ని దాచిపెట్టావు, ఆ విషయం ఇంట్లో ఎవరికో తెలిసిపోయింది, వాళ్ళకెదురు పడితే ఎక్కడ నీ ముఖంలో భయం వాళ్ళ ముందు కనబడుతుందని, వాళ్ళు నిన్ను నిలదీసి అడుగుతారన్న భయంతోనే నువ్వు గదిలోనే ఉంటున్నావు, కేవలం తిండి తినడానికి వస్తున్నావు, బుర్ర దించుకుంటున్నావు, వెళ్ళిపోతున్నావు, ఏంటే విషయం అని చెప్పనగానే ఏమీ లేదు గ్రాని, ఏమీ లేదు అని చెప్తున్నాను కదా, నాకేమీ భయం లేదు, నేను దేనికోసం టెన్షన్ పడ్డం లేదు, నన్ను నన్ను ఒంటరిగా వదిలే అనగానే ఏంటే బాబు నీ మాటల్లో కూడా నత్తి కనిపిస్తుంది, ఆ కంగారు ఆ వణుకు చూస్తుంటే నాకు భయం వేస్తుంది, నీకేదో జరిగిందని అని చెప్పాను కానీ నాకేం జరగలేదు గ్రాని, నాకేం జరగలేదు అని చెప్పాను కానీ జ్యోత్స్న అని చెప్పి సుమిత్ర వచ్చేసరికి మమ్మీ వస్తుంది, లేనని చెప్పు లేనని చెప్పు అని చెప్పనేసరికి మీ మమ్మీ వస్తుంటే లేవని చెప్పడం ఏంటని కానీ వాష్రూమ్లో ఉన్నానని చెప్పు అని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర ఏద సారీ జ్యోత్స్న ఏదత్తయ్య అని చెప్పాను కానీ తను వాష్రూమ్లో ఉంది అని చెప్పాను కానీ జ్యోత్స్నని కిందకి రమ్మని చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ అలాగే సుమిత్ర నువ్వు వెళ్ళు, నేను జ్యోత్స్నను తీసుకొస్తాను అని చెప్పి ఇంకా సు పారిజాతం అంటుంది. వాష్రూమ్లోంచి వచ్చి వెళ్ళిపోయిందా మమ్మీ వెళ్ళిపోయిందా అని చెప్పాను కానీ మీ అమ్మని చూసి భయపడుతున్నావేంటే అని చెప్పాను కానీ రా కిందకి వెళ్దామనేసరికి కిందక కిందకి నేను రాను అనగాని మీ మమ్మీ రమ్మని చెప్పింది, నువ్వు కనుక రాకపోతే మళ్ళీ మీ మమ్మీ వస్తుంది అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త సారీ పారిజాతం కాస్త అంటుంది. మరి జ్యోత్స్న కిందకి వెళ్ళి ఏం చేస్తుంది? ఈ టెన్షన్లోనే జ్యోత్స్నకు మూడు ముళ్ళు వేయించేస్తారా? జ్యోత్స్న ఎందుకింత టెన్షన్ పడుతుందో పారిజాతం కనిపెట్టగలుగుతుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.